ఈరోజైతే అసలు వంట అయితే చేయబుద్ధి కాలేదండి. ఎందుకంటే ఉదయం నుంచి ఇంకా లేయంగానే ఇంక శనివారం అంటే మొదలవిద్దనమాట పనైతే మటుకు. ఇంకా ఇల్లులు తుడుచుకురాను, వాకిలు తుడిచి ముగ్గు పెట్టి, గిన్నెలు ఉన్నాయన్నమాట కొన్ని అయితే నైట్ కడగదాం అనుకున్నాను. ఇంక నా వల్ల కాలేదనమాట. ఇంకా ఉదయాన్నే లేచి గిన్నెలు కడిగి, ఇంకా చెత్తోళ్ళు వస్తే వాళ్ళని కనిపెట్టుకొని ఉండాలన్నమాట. ఇంకా ఒక్క నిమిషం లేట్ అయినా కూడా అవతలకి వెళ్ళిపోతారు. ఇంక ఇంట్లో చెత్త ఉన్నిందనుకో అదొక గిలనమాట. ఇంక చెత్త వేయాలి ఇవాళ అని చెప్పి అనుకున్నానంటే ఇంక ఖచ్చితంగా వేసేయాలి. ఇంక దానికోసం ఎదురు చూసి ఒక 7:30కి వాళ్ళు వచ్చారనమాట. ఇంక వేసేసి ఇంక బట్టలు అయితే 2 ట్రిప్పులు పడ్డాయండి. ఇంకా 2 సార్లు వాషింగ్ మిషన్ వేసి అవి ఆరేసి ఇంకా నేను స్నానం చేసి ఇంకా ఇదిగో అదిగో అనేసరికి ఇంక మావారు నైట్ డ్యూటీ నుంచి దిగొచ్చారనమాట. ఇంకా ఆయన వచ్చిన దగ్గర నుంచి ఇంకా స్టార్ట్ చేశాడు మావాడు మ్యూజిక్ అనేది. ఇంకా అది కావాలి ఇది కావాలి, ఇంక ఇంటి దగ్గర ఉన్నాడంటే చాలండి ఇంకా లేనిపోని కోరికలన్నీ గుర్తొస్తాయన్నమాట. ఇంకా సరే నువ్వు వంట ఏం చేశానని అడిగితే ఇంకా ఒకరి మీద ఒకరు వాదన పెట్టుకుంటా ఉన్నారు. ఇంక వీళ్ళతో ఇది కాదని చెప్పి ఇంకా 12:30 అయిపోయిందనమాట. అది ఇది అని చెప్పుకునే లోపల ఇంకా వంకాయ బజ్జి చేద్దామని చెప్పి వంకాయ ఇంకా టమాటా, ఎర్రగడ్డ, వెల్లుల్లి అంటే తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు అన్నీ వేసి కుక్కర్లో పెట్టాను, సరిపోయింది.